Jaganmohan Reddy గారు చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారని చెప్పాలి. చాలా స్ట్రాటజీతో రాజకీయాలు చేస్తున్నారా? ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు, వచ్చేసారు. తర్వాత ఏంటి అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తున్నారు, మోడీ గారు అపాయింట్మెంట్ తీసుకున్నారు, మోడీ గారిని కలవబోతున్నారు అనేది. ఇంకా jagan గారు ఎప్పుడే ఢిల్లీ వెళ్ళినా విభజన హామీల గురించో పోలవరం ప్రాజెక్టు గురించో రావాల్సినవి రాబట్టుకోవడానికి అనేది. కానీ ఇప్పుడు అంత అత్యవసరంగా ఢిల్లీ ప్రయాణం వెనక ఆంతర్యం ఏంటి? ఎన్నికలకు ముందు తాజాగా ఆయన డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసినా ఇప్పటివరకు ఆయన మీద ఉన్న మచ్చ ఏదైతే ఉందో జాబ్ క్యాలెండర్ విషయంలో నిరుద్యోగులను పట్టించుకోలేదని వాటిని తొలగించుకునే ప్రయత్నం చేయడం కూడా ఇదంతా ఒక వ్యూహాత్మకమైన ఏం జరగబోతుంది ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం. సడన్ గా అత్యవసర టూర్ అనుకోవాలండి జగన్మోహన్ రెడ్డి గారిది, వీళ్ళు వెళ్ళొచ్చిన వెంటనే వెళ్ళడం.
వాస్తవంగా లాస్ట్ వీక్ వెళ్ళాల్సి ఉంది.
అవును,
అయితే అప్పుడు ఈ టూర్ హడావిడిలో ఉన్నారు కాబట్టి, ఇదే పార్లమెంట్ సెషన్స్ అప్పుడు అన్నారు కదా ఢిల్లీ వెళ్ళబోతున్నాడు టూర్ అనేటువంటిది, అప్పుడు అపాయింట్మెంట్ అవ్వలేదు, ఇప్పుడు వచ్చినట్టుంది.
ఏది సిద్ధం పార్లమెంట్ ఓకే.
ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి. ఇప్పుడు పోలవరానికి కొంత రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టినవి ఉంటాయి, అట్లా కేంద్ర ప్రభుత్వ పథకాలకు కొంత రాష్ట్ర ప్రభుత్వం నుండి ఖర్చు పెట్టినవి ఉంటాయి. ఇంకోటి కొన్ని గ్రాంట్స్ ఇవన్నీ శాంక్షన్ అయ్యి ఉంటాయి. అవన్నీ ఇప్పుడు డబ్బులు అర్జెంటుగా రాబట్టుకోవాలి. ఒక రకంగా దాన్ని ఏమంటాం, ఒగ్గబెట్టుకోవడం అంటారు. వాళ్ళు ఒగ్గబెట్టుకుని ఉన్నారు,
ఈయన వెళ్ళి అడిగితే కానీ ఎవరా మామూలుగా కేంద్రం ఇవ్వాల్సిన పోలవరానికి రావాల్సిన నిధులు వస్తానే విడుదల చేస్తున్నారు కదా, వచ్చి వస్తానే ఉన్నారు.
మామూలుగా వచ్చేస్తాయి. కానీ ఎలక్షన్స్ అప్పుడు ముందు కావాలని చెప్తారు. విడి రోజుల్లో అయితే కనుక మీరు తొందరగా చూడండి అంటే వాళ్ళు చూస్తారు. సాధారణంగా వాళ్ళు పంపించేది పంపిస్తుంటారు. ఇప్పుడు అర్జెంటుగా కావాలి. ఇప్పుడు ఈ నెలలో అయిపోయింది, ఈ నెలలో పెన్షన్స్ ఇచ్చేశారు.
అంటే ఏంటి ఇప్పుడు అవి తెచ్చి ఈయన ఖర్చు పెట్టుకోడు కదా, ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ అంటే దానికే వెళ్ళాలి కదా, ఈయన ఏమైనా ఖర్చు పెట్టుకుంటారా అయ్యి?
పోలవరానికి పెట్టినటువంటి డబ్బులు, పోలవరం పాలసీ ఏంటంటే డబ్బులు వీళ్ళు కడతారు, అది రీఎంబర్స్ చేస్తుంది. అంటే ఆ డబ్బులు రాజ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులే, తర్వాత కేంద్రం ఇచ్చేస్తుంటుంది ఎప్పటికప్పుడు బిల్లులు క్లియర్ అయ్యాక. ఆ డబ్బులు వస్తే ఇక్కడ రాష్ట్రానికి ఈయన ఖర్చు పెట్టుకోవచ్చు కదా ఈ పథకాలకి.
అదే
ఇప్పుడు ఈ చేయూత వీటికి ఉన్నాయి, అందరికి ఒకేసారి వేయట్లేదు కదా, బటన్ నొక్కుతున్నారు కానీ పదిహేను ఇరవై రోజులు పడుతోంది.
అవును అదే
డబ్బులు లేవనుకోండి ఆగిపోతాయి కదా. ఇప్పుడు పసుపు కుంకుమ అట్లాగే పదివేలు అని చెప్పాక ఒకేసారి పదివేలు వేయలేదు, మూడు వేలని రెండు వేలని వెయ్యి అని వేసారు.
అవును
ఉన్న డబ్బులు అట్లట్లా వేసుకొచ్చారు.
అవును
ఇప్పుడు వీళ్ళు అట్లా కాకుండా కొంత కొంతమందికనే వేసుకొస్తున్నారు. ఇప్పుడు మొదట ఒక లక్ష మందికి, తర్వాత ఒక రెండు లక్షల మందికి అట్లా వేసుకొస్తున్నారు. మొత్తం పూర్తి కావాలని డబ్బులు ఉండాలి. ప్లస్ ఈ మిగతా రేపు పొద్దున వచ్చే నెలకి డబ్బులు ఇవ్వాలి కదా పెన్షన్.
అవును
ఇప్పుడు వచ్చే నెల ఒకటో తారీఖు డబ్బులు ఇవ్వాలా, జీతాలు వెయ్యాలా, ఇవన్నీ టైంకి రావాలి డబ్బులు.
అవును
అట్లాగే ఇప్పుడు బడ్జెట్ అయిపోయింది కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ కాబట్టి దాని ద్వారా వచ్చే గ్రాంట్లు అవి సాధారణంగా ఏంటంటే నిదానంగా వేస్తారు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రావాలి.
అవును
కానీ ముందు ఏమని అడగచ్చును మేబీ.
ఇప్పుడు లాస్ట్ ట్రిప్ చంద్రబాబు గారికి కూడా పదివేల కోట్ల రూపాయలు పన్నెండు వేల కోట్ల రూపాయలు చివరిలో ఎక్స్ట్రా పంపించారు వాళ్ళు. అయి తర్వాత jagan వచ్చాక అందులో నుంచి తగ్గించుకున్నారు. అప్పుడు jagan గొడవ పెట్టింది అదే కదా, వాళ్ళు ఎక్స్ట్రా లోన్ అడిగితే ఇవ్వడం ఏంటి, మాకు కొయ్యడం ఏంటి, మీకు వాళ్ళకి గొడవ అని చెప్పారు.
అవును.
అప్పుడు తీరా చూస్తేనేమో మీరేమో వాళ్ళకి ఎక్స్ట్రా ఇచ్చేశారు అన్నటువంటిది. ఆ విధంగా ఇప్పుడు ఎక్స్ట్రా అడగచ్చునేమో.
పదేళ్లుగా విభజన హామీల గురించి, విభజన సమయంలో సర్దుబాట్ల గురించి ఆ ముఖ్యమంత్రి కానీ ఈయన కానీ అడుగుతానే ఉన్నారా? ఎన్నికలు ముందు వచ్చేసినా ఇప్పుడు కూడా దాని గురించే భేటీ అంటే ఎంతవరకు నమ్మొచ్చు?
విభజన హామీల గురించి అని నేను అనుకోను, అదొక పెద్ద డ్రామా తప్పించి ఏం లేదు.
ఇంకా నేను హోదా అనే మాట అయితే తగ్గించారు. మొన్నటి వరకు అయితే ప్రత్యేక హోదా గురించి అడగడానికి కూడా వెళ్తున్నారు jagan గారని వైసీపీ వాళ్ళే అన్నారు.
అంటే ఒక మెలోడీ టైప్లో అదొకటి చిరువిత చరణం చేయడం తప్పించి హోదా అంశంలో ఏం తగ్గిందని అడుగుతారు. హోదా ఒక్కటే అడగాలి, మిగతా విభజన హామీలన్నీ ఆల్రెడీ జరిగిపోతున్నాయి.
అదే
పోలవరానికి డబ్బులు ఇస్తూనే ఉన్నారు కదా, అప్పుడు ఇచ్చారు ఇప్పుడు ఇచ్చారు. మధ్యలో వీళ్ళు కన్స్ట్రక్షన్లో తేడాలు చేసిన దానివల్ల నష్టపోయారు. దాంట్లో విభజన హామీలో పోలవరం ఉంది, ఇచ్చారు కదా. అట్లాగే పోర్టులకు సంబంధించి దుగ్గరాజపట్నం పోర్టు బదులు రామాయపట్నం పోర్టుకే చేశారా, అది కూడా ఏమంది రాష్ట్ర ప్రభుత్వం, మేమే కడతామని చెప్పింది.
అవును. అవును.
తద్వారా ఇక్కడికి ఒకటి లైన్లోకి వచ్చిందా. అట్లాగే చూసుకుంటే ఈ ఫిషింగ్ హార్బర్లు కడుతున్నారు, కేంద్ర ప్రభుత్వ నిధులతో జరగాల్సినవన్నీ జరుగుతున్నాయి. పన్నెండు దాకా ఫిషింగ్ హార్బర్ల నిర్మాణమా ఇవన్నీ కూడా వాటికి ఫస్ట్ ఇక్కడ డబ్బులు పెడతారు, రీఎంబర్స్ అక్కడి నుంచి తీసుకుంటుంటారు అనమాట.
అవును.
అవి డబ్బులు అడగటం. ఇంకొకటి ఏంటంటే విభజన హామీల్లో హోదా అన్నటువంటిది రాదని వీళ్ళందరికీ తెలుసు. కాకపోతే హోదా బదులుగా వచ్చేటువంటి ప్యాకేజ్ తీసుకునే ధైర్యం jagan చేయలేదు. రేపు బాబు అయినా చేస్తాడని చూడాలి. అంతకుముందు బాబు ఫస్ట్ ప్యాకేజ్ తీసుకోవడానికి రెడీ అయ్యి కొంత అమౌంట్ తీసుకున్నారు.
తీసేసుకున్నారు.
తీసుకున్న తర్వాతన మిగతాదంటే పన్నెండు వేల కోట్లు పద్నాలుగు వేల కోట్లు డబ్బులు తీసేసుకున్నారు. తీసేసుకున్న తర్వాత మళ్ళీ మాకు హోదా కావాలన్న అది కుదరదని చెప్పింది. ఎందుకు అసెంబ్లీలో తీర్మానం చేసి పెట్టారు అది, thanks కూడా.
అవును.
తర్వాత ఎట్లా ఇస్తారు? కాబట్టి అప్పుడు కాకపోతే ట్యాక్స్ ఎగ్జంప్షన్ సిస్టమ్ ఒకటి ఉంది అప్పుడు, ఫైవ్ పర్సెంట్ ఫైవ్ ప్లస్ అదే thirty plus ten plus ten అన్నట్టు, అంటే ముప్పై శాతం డైరెక్ట్ పన్ను రాయితీ వెనుకబడిన జిల్లాల్లో పెట్టేటటువంటి దానికి, ఒక పది శాతం వచ్చేటప్పటికి డిప్రిసియేషన్ మీద ట్యాక్స్ ఎగ్జంప్షన్, ఒక టెన్ పర్సెంట్ ఏమో ఇన్వెస్ట్మెంట్ మీద ట్యాక్స్ ఎగ్జంప్షన్. ఈ ఇది ఐదేళ్లకు నడిస్తే ఐదేళ్ల దాన్ని ఇతను ఎక్స్టెండ్ చేసుకొచ్చాడు ఇంకొక ఐదేళ్ళు. ఇప్పుడు అవి ఏమైనా పెంచమని అడుగుతాడు, ఎందుకంటే కొత్తగా అదానీలు వీళ్ళు వాళ్ళు వచ్చారు కదా ఇండస్ట్రీస్, అవి అడగచ్చునేమో.
నీళ్ల సర్దుబాటు లేదంటే ఆస్తుల సర్దుబాటు, అది ఇంకా ఈ పదేళ్ళు అయిపోయి విభజన సమయం అయిపోయినా సరే అది కొలుక్కి రాదా? దాని గురించి ఏమన్నా మాట్లాడతారా?
దాంట్లో ఇంకా ఇప్పుడైతే ఏం జరగదు, ఏమి అడిగేది ఉండదు, వాళ్ళు చేసేది ఉండదు.
ఆస్తుల పంపకాలు.
ఆస్తుల పంపకాలకు సంబంధించి కూడా ఎలక్షన్స్ తర్వాత అది జూన్లో మనకి రాష్ట్ర విభజన డేట్ జూన్ రెండుకి, ఈ లోపుగా మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చాక చేయాల్సిందే కానీ దిగిపోయే ప్రభుత్వం ఏమీ చేయదు. ఎందుకంటే ఇప్పుడు ముట్టుకుంటే అసలు తెలంగాణలో అసలే కేసీఆర్ వెయిట్ చేస్తున్నాడు ఎక్కడ అన్నటువంటి. ఇప్పుడు ఈయన అట్లాంటిది రాజేస్తే అక్కడ కేంద్ర ప్రభుత్వం తలొగ్గేసేటటువంటి పరిస్థితి ఏమి ఉండదు.
అంటే జల వివాదాలు ఇంకా అలాగే ఉండాల్సిందే అని కూడా.
జల వివాదాలు ఆల్రెడీ పరిష్కారం అయిపోయి ఉన్నాయి, మళ్ళీ కావాలని వాళ్ళు రేకెత్తిస్తూ ఉంటారు అంతే. దాంట్లో కొత్తగా ఇంకా చేసేది ఏం లేదు. బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం మనకి ఎంత ఉండాలో అంత కృష్ణా బోర్డుకి ఇచ్చేసేయాలి.
కృష్ణ
కృష్ణా బోర్డు పర్యవేక్షణలో వాటర్ డిస్ట్రిబ్యూట్ చేయాలి. మేము ఇవ్వ ఇవ్వడానికి వీల్లేదని చెప్పి టీఆర్ఎస్ అంటుంది, ఇచ్చేస్తామని మన ప్రభుత్వం అంది, మళ్ళీ ఇవ్వడానికి వీల్లేదని ఇప్పుడు మా లెటర్ రాస్తారు. అవన్నీ ఇక రొటీన్ నాటకాలు నడుస్తూ ఉంటుంటాయి. ఫైనల్గా అందులో ఇంకా కొత్తగా సమస్య ఏం లేదు. ఓన్లీ అది నడుస్తూ ఉండగానే, వాటర్ వస్తూ ఉండగానే పక్కకి మళ్ళించేసుకుంటూ ఉంటుంటారు. అవి ఎప్పటికప్పుడు చూసుకోవాల్సిందే కానీ ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ఇప్పుడు చేయడానికి ఏముండదు అందులో.
జగన్మోహన్ రెడ్డి గారి ఢిల్లీ టూర్ వెనక మరో కోణం లేదా? ఒక పక్క పొత్తులు ఓకే అయిపోతున్నాయి, ముగ్గురు కలిసిపోతున్నారు, పొత్తులకు సంబంధించి డైరెక్ట్గా మోడీతో ఏమన్నా మాట్లాడడానికి ఈయన వెళ్ళారా?
అడిగినా ఇంకా ప్రయోజనం ఉండకపోవచ్చు. ఎందుకంటే అమిత్ షాతో మాట్లాడిన తర్వాత అమిత్ షా దాంట్లో పార్టీ యాక్టివిటీలో నరేంద్ర మోడీ నిర్ణయం తీసుకోడు. ఇప్పుడు ఏం చేయాలా, చంద్రబాబుతో పొత్తొద్దులే అని నరేంద్ర మోడీ చెప్పాలా? అట్లా చెప్తాడా? బేసిక్గా ఏంటి ప్రయోజనం జగన్తో? ఎంతమంది వస్తే అంతమంది మద్దతు ఇస్తారు వాళ్ళకి, అంతే కదా.
అవును.
అది తెలుగుదేశమైన మద్దతు ఇస్తుందిగా. ఇప్పుడు బేసిక్గా ఇప్పుడు పార్టీ తను అన్ని రాష్ట్రాల్లో బలపడుతుంది, ఆంధ్రప్రదేశ్లో బలపడకపోతే ఎట్లాగా?
jagan మద్దతు ఇవ్వడానికి రెడీగా ఉన్నప్పుడు పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏముందంటే వాళ్ళకి కావాల్సిన సీట్లు ఈయన ఎలాగ ఇచ్చేస్తారు కదా.
అవును, మద్దతు ఇస్తాడు, అన్నిటికీ ఎందుకు ఇస్తాడు? రేపు పొద్దున్న యూనిఫామ్ సివిల్ కోడ్ పెడతారు వాళ్ళు బిల్లు, రేపు jagan మద్దతు ఇవ్వడుగా. ఇప్పుడు మొన్న కూడా ముందు త్రిబుల్ తలాక్కి చెప్పి ఆ తర్వాత అడ్డం తిరగలా, రాజ్యసభకి వెళ్ళేటప్పుడు ఉపన్యాసాలు ఇవ్వలేదా? మద్దతు ఇచ్చారు ఓటుకైతే, కానీ తర్వాత వచ్చి ఉపన్యాసాలు ఇవ్వాలా? ఈ దఫా చెయ్యరు, మద్దతు ఇవ్వరు.
ఇప్పుడు పొత్తు పెట్టేసుకుంటున్నారు కాబట్టి
పొత్తు పెట్టుకోవట్లేదు, వీళ్ళకి సపోర్ట్ అవ్వదు కాబట్టి అప్పుడు నెక్స్ట్ ట్రిప్ మద్దతు ఇవ్వరు.
అవును.
లేదా ఇంకోటి, భారతీయ జనతా పార్టీ తను బలపడాలి కదా. ఇప్పుడు jagan నీడలో బ్రతుకుదాం అనుకుంటే కేంద్రానికి ప్రయోజనం కానీ పార్టీకి ఏం ప్రయోజనం? బేసిక్గా భారతీయ జనతా పార్టీ కూడా ఎదగాలి కదా. jagan చేసిన తప్పు ఏంటంటే భారతీయ జనతా పార్టీని ఎదగనీలా. ఇక్కడ వాళ్ళని తెర వెనక నుండి ప్రోత్సహిస్తే తెలుగుదేశం పైకి కొంత భారతీయ జనతా పార్టీ స్ట్రాంగ్గా కూర్చుని ఉండేది. బీజేపీ ఎదిగితే రేపు నాకు ఏకుమేకై కూర్చుంటుందని ఈయన ఎదగనీలా.
వైసీపీతో ఉన్న సఖ్యత, జగన్తో ఉన్న మిత్రత్వం కోల్పోయినట్టు అవదా భారతీయ జనతా పార్టీ రేపొద్దున్న?
ఖచ్చితంగా ఇప్పుడు అందులో నష్టమే ఉంటుంది. జగన్తో ఏమి శత్రుత్వం పెట్టుకోవట్లేదు కదా కేంద్రమే.
అంటే ఒక్కొక్క విషయంలో ఆయన వ్యతిరేకించినా చాలా విషయాల్లో మద్దతు ఇచ్చారు, ఎంపీలందరూ సపోర్ట్ చేశారు బిల్లుల విషయంలో.
అంటే రాష్ట్ర రాజకీయాల పరంగా అయితే కనుక ఎప్పుడు వీళ్ళిద్దరికీ పొత్తేం కుదరలేదు.
ఆ పొత్తు అవును.
కేంద్ర బిల్లులకు సంబంధించిన దాంట్లో వాళ్ళు చంద్రబాబు నాయుడు కూడా సపోర్ట్ చేశారు అన్నిటికీ లెక్కనైతే బేసిక్గా. కాబట్టి దాన్ని అసలు రాజకీయ పొత్తు అనుకోవడానికి ఏముండదు. రాజకీయ పొత్తు పరంగా జగన్తో ఏ ప్రయోజనం లేదు.
అవును.
రాజకీయ పరంగా భారతీయ జనతా పార్టీకి ఏంటి ఉపయోగం?
అవును.
ఇక్కడున్న పాతిక మంది మద్దతు ఇచ్చారు అక్కడ, కాబట్టి దానికి ఏం ప్రాబ్లం లేదు. రేపైనా ఇస్తాడు చచ్చినట్టు, ఏం కాంగ్రెస్కి ఇలేడు కదా ఆయన బేసిక్గా. కాబట్టి
మోడీ jagan మధ్య భేటీలో పొత్తుల ప్రస్తావన అసలు ఏం రాదా?
చెప్పలేము. అంటే ఇంటర్నల్గా వచ్చినా కూడా ఈయన అడిగాడని చెప్పి మార్చేసుకునేటటువంటి సీన్ అయితే ఏముండదు అనుకుంటున్నాను నేను.
అంటే సీట్ల డిమాండ్ పెరగడం కానీ.
ముందుగా ఇక్కడికి ఇది జరుగుతున్నది బాబుతో మీటింగ్ అంటే మోడీకి తెలియకుండా ఏం జరగదు. అమిత్ షా పెట్టేటువంటి మీటింగ్ మోడీకి తెలిసి జరిగిన తర్వాత ఇంకా ఏంటి ప్రాతిపదిక?
అవును అవును.
బేసిక్గా ఒకటే ఉంది, మేము కూడా కొంత బలపడాలనుకుంటుంది భారతీయ జనతా పార్టీ. మేము కూడా బలపడాలనుకున్నప్పుడు వైసీపీతో అయితే వాళ్ళు బలపడరు కదా.
అట్లాంటప్పుడు తెలుగుదేశంతో అయితే కొంత బలపడడానికి అవకాశం ఉందనుకున్నప్పుడు వైసీపీ పొత్తుకైతే రాదు కదా బీజేపీతో.
ఉమ్, అవును. ఉమ్,
భారతీయ జనతా పార్టీ వైసీపీ పొత్తుకు రానప్పుడు వాళ్ళు జగన్ని నమ్ముకుని jagan మనకి మద్దతు ఇస్తాడులని మన పార్టీని మూసేసుకుందాం ఎక్కడ అనుకుని ఎందుకు అనుకుంటారు?
ఉమ్, ఉమ్, ఉమ్. రేపొద్దున బీజేపీని ఇరకాటంలో పెట్టే వ్యూహం ఏం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండదా? ఆయన కాదని ఇప్పుడు టీడీపీతో వెళ్తే మళ్ళీ వైసీపీ అధిక మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే
ఎలక్షన్స్ ముందు చేసేదేమి లేదు, వచ్చిన తర్వాత చూసుకుంటారు అది.
ఉమ్,
అప్పుడైనా ఈయనకి అవసరమే కదా. కేంద్రంలో బీజేపీ కాకుండా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే అప్పుడు ఈయన మళ్ళీ ఇక్కడ చెల్లులు ఉంది, కేంద్రంలో ఎటు ఉపయోగం లేదు ఈయనకి, అప్పుడు గొడవ పెట్టుకోలేడు కదా.
ఉమ్, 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 ఉమ్,
కాకపోతే ఇప్పటి నుంచి జగన్కు ఉండేటువంటి అసలు కష్టాలు ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు బాబుకి చుట్టూ వల వేయడం బాగా అలవాటు.
ఉమ్,
ఇప్పుడు జగన్కి ఫండింగ్ రాకుండా అడ్డుకోవడం, లేకపోతే jagan దగ్గరికి ఈ వ్యవస్థల్ని పైనుంచి ప్రొవోక్ చేసేటటువంటి ప్రయత్నం చేయడం, ఇవన్నీ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రేపు ఆఫ్టర్ ఎలక్షన్స్ అయితే కనుక jagan గెలవకపోతే ఫుట్బాల్ ఆడేస్తారు.
ఉమ్,
jagan గెలిస్తే కనుక తెలుగుదేశం పార్టీ ఆ కూటమిలో ఉంటుంది కాబట్టి రోజు అది చేయండి ఇది చేయండి అని చెప్పి బీజేపీ మీద ఒత్తిడి తెచ్చి jagan ఏడిపిస్తూ ఉంటుంది అధికారంలోకి రాకపోతే.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి దానికి ముందు ముందుంది ముసళ్ళ పండగ లాంటిది అనమాట jagan పరిస్థితి.
అంటే అంతే తప్ప jagan చేతిలో ఏమి ఇప్పుడు రిమోట్ ఉండదు రేపు పొద్దున్న అధికారంలోకి వస్తే.
ఎందుకు ఉంటుంది? jagan అధికారంలోకి వస్తే ఎక్కువ ప్రెషర్ని చేయడానికి ప్రయత్నిస్తుంది తెలుగుదేశం పార్టీ.
ఉమ్,
కాకపోతే అక్కడ ఎంత చేసినా కూడా పవర్ ఇక్కడ ఉంటుంది కాబట్టి కంట్రోల్లో ఉంటుంది అధికారంలోకి వస్తే.
ఉమ్, అదే అవును. ఉమ్.
అధికారంలోకి రాకపోతే కనుక జగన్కి చాలా దారుణమైన దెబ్బ కొడతారు.
అంటే ఇన్ని రోజులు సఖ్యతకు ఉన్నారు కాబట్టి బీజేపీని పెద్దగా టార్గెట్ చేయలేదు వైసీపీ. రేపు టార్గెట్ చేస్తుందేమో కదా, ఇప్పుడు బీజేపీ ఇప్పుడు టీడీపీ వైపు వెళ్ళిపోతుంది కాబట్టి టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది కదా.
ఏం చేస్తారు చేసి టార్గెట్? ఇప్పుడు దాంట్లో ఏమన్నా కొత్తగా పోతుంది అనుకుంటే వాళ్ళు భయపడాలా?
ఉమ్, ఉమ్,
కొత్తగా పోయేదేముంది వాళ్ళకి?
ఉమ్,
ఇంకోటి ఈయనకి ఎవరున్నారు పైన జగన్కి ఎక్సెప్ట్ బీజేపీ ఇంకోటి లేరు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సమస్య ఏంటంటే భారతీయ జనతా పార్టీ నువ్వు సైలెంట్గా ఉండు, మేము నీకు సపోర్ట్ చేస్తాం అంటున్నాడు ఈయన.
ఉమ్, ఉమ్,
నమ్మదగ్గ మిత్రుడిని నేను అంటున్నాడు.
ఉమ్,
కాకపోతే మేము పార్టీకి ఎదక్కపోతే ఎట్లా అంటుంది భారతీయ జనతా పార్టీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
పార్టీకి ఎదగాలి కదా అంటుంది. కానీ తెలుగుదేశంతో కలిస్తే నువ్వు ఎదగట్లేదు కదా అంటాడు jagan.
ఉమ్,
నీతో ప్రే స్నేహంతో నా మేమేమి ఎదుగుతామంటాడు భారతీయ జనతా పార్టీ.
ఉమ్,
వాళ్ళు ఉన్నప్పుడు ఏదో నాలుగు ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు సాధించుకున్నారు, మంత్రులు గింతులు ఏవో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడైతే ఐదేళ్లలో అయితే సున్నానే కదా.
అవును.
రేపు మళ్ళీ jagan వస్తే వాళ్ళకేం ఉరుగుతుంది?
ఉమ్, అవును.
కాబట్టి ఎవడు స్వార్థం ఆడిదే.
ఉమ్,
jagan తన స్వార్థం గురించి ఆలోచించుకున్నాడు, ఇప్పుడు వాళ్ళు వాళ్ళ స్వార్థం చూసుకుంటారు కదా.
ఉమ్. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్టంట్స్ ఏమైనా వాడుతున్నారా? అందుకేనా ఈ అదే ఎలక్షన్ స్టంట్స్, అందుకేనా ఈ డిఎస్సి నోటిఫికేషన్ హడావుడిగా ఇప్పటికిప్పుడు, అంటే మెగా డిఎస్సి అని అనడానికి లేదు, అది ఆరు వేల ఒక్క వంద పోస్టులు ఎన్నో, కానీ ఎన్నికల ముందు రిలీజ్ చేయడం ఫస్ట్.
బేసిక్గా అయితే చంద్రబాబు హయాంలో కూడా ఆరు వేల వంద పోస్టులు ఏమి రిక్రూట్ చేయలేదు కదా.
అవును.
కాబట్టి ఈ పదేళ్లలో చూస్తే రాష్ట్ర విభజన తర్వాత పెద్ద డిఎస్సిని.
అంతేనా?
కానీ ఆశ పెట్టి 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 చివరిలో ఎలక్షన్స్ ముందంటే పెద్దగా ప్రయోజనం కాదు. కాకపోతే నెక్స్ట్ గవర్నమెంట్ వీళ్ళదొస్తే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, కానీ వీళ్ళది రాకపోతే పరిస్థితి ఏంటి?
ఉమ్, ఉమ్,
అది మిలియన్ డాలర్ ప్రశ్నే.
ఉమ్,
కాబట్టి ఇది చిట్ట చివరిలో వేసినటువంటి, ఓ రకంగా చెప్పాలంటే ఒక మూడు నెలల కనీసం ఒక ఆరు నెలల క్రితం చేస్తుంటే ఈయన గుర్తుపెట్టుకుని ఉండేవాళ్ళు.
అవును. ఉమ్,
ఇంత ఆలస్యంగా చేయడం వల్ల ఇది పెద్దగా ప్రయోజనం అవుతుంది నిరుద్యోగులు అని నేను అనుకోను.
ఉమ్, అంటే లాస్ట్ మినిట్లో ఇవ్వడం వాళ్ళకి గుర్తుండదా? మొన్న కూడా జనవరిలో అనుకుంటాను నర్సింగ్ పోస్టులు జనవరి పదకొండు ఎప్పుడో నోటిఫికేషన్ వేశారు. వాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు జాబ్స్ కూడా వచ్చేసినాయి, జాయిన్ అయిపోయారు కూడా. అంటే చాలా ఈ రెండు నెలల నుంచి పోస్టులు వేస్తున్నారు, వెంట వెంటనే తీసేసుకుంటున్నారు. అది ప్రయోజనం అవుదా అంటున్నాను.
ఇప్పుడు తను వచ్చినటువంటి సందర్భంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చాడు.
అవును.
ఏది లక్షన్నరేమో సచివాలయాలు, ఒక యాభై వేలు డాక్టర్లు, ఇట్లాంటివన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ మధ్య నర్సులు ఇయ్యి, తర్వాత మిగతా అవన్నీ నడుస్తున్నాయి, జరుగుతుంటాయి.
మొన్న ఆ మధ్య కానిస్టేబుల్ కూడా తీశారు, ఎస్ఐ కానిస్టేబుల్. ఉమ్, ఉమ్,
కాబట్టి అవన్నీ నడుస్తూనే ఉంటాయి. ఇది వాటిని అందరినీ ఇప్పుడు సమస్య ఎక్కడ ఉంటుందంటే, ఉద్యోగం పొందిన వాళ్ళు నాకు ఈ ప్రభుత్వం వల్ల ఉద్యోగం వచ్చిందని ఫీల్ అవుతారా?
ఉమ్,
రేషన్ తీసుకున్న వాళ్ళందరూ నాకు ఈ ప్రభుత్వం వల్ల బియ్యం వచ్చినాయి కాబట్టి నేను ఇలా కోటేద్దామని ఫీల్ అవుతారా?
ఉమ్,
అట్లయితే కనుక అసలు ఇప్పుడు ఇన్ని ప్రభుత్వాలు రావు కదా, మొదటిది మొదటి ఇచ్చినోడికే రావాలి కదా.
ఉమ్, ఉమ్,
కాబట్టి దాని వెనకాల చాలా రాజకీయాలు ఉంటాయి, చాలా లాజిక్లు ఉంటాయి, పబ్లిక్ ఆలోచన.
ఉమ్. జాబ్ క్యాలెండర్ హామీ నిలబెట్టుకోలేకపోయారు, లేదంటే నిరుద్యోగుల విషయంలో ఆయన సరిగ్గా చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు అనే ఆ ముద్ర ఏదైతే ఉందో దాన్ని చెరుపుకునే ప్రయత్నం దీనివల్ల జరుగుద్దా జరగదా?
అదే చెప్పేది, దాంట్లో ఈ వాళ్ళకి ఈ చివరిలో చేయడం వల్ల అదేం పట్టించుకోరు.
ఉమ్,
ఇంకోటి, చంద్రబాబుతో కంపేర్ చేస్తే భారీగా ఉద్యోగాలు ఇచ్చాడు.
అవును. ఉమ్,
అదే సందర్భంలో ఏడాదికి ఒకసారి జాబ్ క్యాలెండర్ అన్నది మిస్ అయ్యాడు. అది చర్చ ఉంటుంది ఖచ్చితంగా, అది గుర్తుంటుంది, ఇది గుర్తుంటుంది.
ఉమ్, అవును. ఉమ్,
అయితే నిరుద్యోగులందరూ పోలరైజ్ చేస్తారా ఓట్లు అంటే అది అమాయకత్వం.
ఉమ్, అవును. ఉమ్,
పల్లె ప్రాంతాల నిరుద్యోగి నెగిటివ్గా ఓటేయచ్చు, చంద్రబాబు ఇస్తాడని వాళ్ళు నమ్ముతారా?
ఉమ్, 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 అవును.
బేసిక్గా ఆయన ఎప్పుడూ ఇవ్వలేదు కాబట్టి అది అంత సులభమేం కాదు.
ఉమ్. రైట్, చూద్దాం. ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటివరకు ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత ఆయన ఏం ప్రకటన చేయలేదు. ఈసారైనా ఏమైనా చేస్తారా నిజంగా ఎన్నికలకు సంబంధించో లేదంటే ముందు పోలవరం ప్రాజెక్టు గురించో ఈ హామీల గురించో రాబట్టుకోవాలని రప్పించుకోవడానికి మాత్రం వెళ్ళారా, వేరే వ్యూహం ఏమైనా ఉందా? చూద్దాం.